నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి చాలా మందికి ఈ మధ్య కాలంలో రకరకాల కారణాల వల్ల స్ట్రెచ్ మార్క్స్ అనేవి వస్తూ ఉంటాయి.
అయ్యా.
బాగా లావు ఉన్న వాళ్ళు తగ్గి, లేదంటే డెలివరీ అయిన వాళ్ళు పోస్ట్ ప్రెగ్నెన్సీ వస్తూ ఉంటాయి, సి సెక్షన్ అయినప్పుడు కొన్ని స్ట్రెచ్ మార్క్స్ వస్తూ ఉంటాయి, కొంతమంది కొన్ని రకాల ఆటలు ఆడడం వల్ల, ఇలా రకరకాల కారణాల వల్ల వస్తూ ఉంటాయి.
అవునమ్మా.
స్ట్రెచ్ మార్క్స్ వచ్చిన తర్వాత పోవు అన్నది కొన్ని అపోహలు అయితే, ఇంకా దాని చుట్టూ ఇంకా చాలా రకాల అపోహలు ఉన్నాయి. అవన్నీ అసలు అపోహల, అందులో ఎంతవరకు నిజం ఉందో ఈ రోజు ఒకసారి ప్రేక్షకులకు చెప్దాం.
తప్పనిసరిగానమ్మా.
అసలు స్ట్రెచ్ మార్క్స్ అంటే ఏంటి? చర్మం పైన ఇలా చారలాగా ఎందుకు ఏర్పడుతుందో ఒకసారి చెప్తారా?
మామూలుగా మన చర్మం మోతాదుకు మించి సాగవలసి వస్తుంది, ఓవర్గా స్ట్రెచ్ అవుతుంది.
ఉమ్.
అంత బాగా అధికంగా సాగినప్పుడు చర్మంలో ఆరోగ్యవంతమైన మెష్ కరెక్ట్గా ఉన్నంతకాలం అక్కడ మళ్ళీ స్ట్రెచ్ మార్క్స్ రాకుండా ముడుచుకున్నప్పుడు సాధారణంగా చర్మం ఉంటుంది. ఎగ్జాంపుల్కి ఆలోచిస్తే గర్భవతి పొట్ట బాగా ముందుకు సాగింది, ప్రసవానంతరం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది.
ఉమ్. అవును.
కొంతమంది బాగా లావు అవుతారు, బొజ్జ కానీ పిర్రలు కానీ జబ్బలు కానీ అన్నీ రొమ్ములు కానీ ఇవన్నీ బాగా అధికంగా సాగిపోతాయి.
ఉమ్.
అంత బాగా సాగినప్పుడు దానికి అనుకూలంగా చర్మం సరిగా సాగదనుకోండి, అక్కడ పగిలిపోవటం పిగిలిపోవటం జరిగిపోతుంది.
చాలా మంది చెప్తూ ఉంటారు కేవలం ఆడవాళ్ళకే, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకే వస్తూ ఉంటాయి స్ట్రెచ్ మార్క్స్ అని చెప్తూ ఉంటారు.
అవునమ్మా.
ఇందులో ఎంతవరకు నిజం ఉందండి?
పూర్వం రోజుల్లో ఆడవారికి మాత్రమే స్ట్రెచ్ మార్క్స్ వచ్చాయి.
ఉమ్.
ఎందుకంటే డెలివరీ, గర్భవతి అనేది ఆడవారికి సంబంధమైన విషయమే కదా. పొట్ట అధికంగా సాగి డెలివరీ అయిన తర్వాత కనపడే వాళ్ళకి.
ఉమ్.
కానీ ఇప్పుడైతే ఆడ మొగ, పిల్ల పెద్ద అనే సంబంధం లేకుండా అందరికీ స్ట్రెచ్ మార్క్స్ వస్తున్నాయి.
ఉమ్. ఉమ్. వస్తున్నాయి. ఉమ్.
మరి అప్పుడు కేవలం లేడీస్కి వచ్చి ఇప్పుడు మగవాళ్ళకు కూడా ఎందుకు వస్తున్నాయంటే, పూర్వం రోజుల్లో ఆడ మగ పిల్ల పెద్ద ఎవరైనా బక్కగా ఉండేవారు. అంటే అసలు లావుగా ఉన్న వాళ్ళు చూద్దామన్నా అసలు కనిపించేవారు కాదు.
కనిపించేవారు. ఉమ్.
ఇప్పుడు బక్కగా ఉండేవారిని చూద్దామంటే కనిపించట్ల. అందుకని ఇప్పుడు ఎంతని చర్మం తట్టుకుంటుంది, పిగిలిపోతున్నది అక్కడ.
అవును. అవును.
అందుకని పిల్లలు కూడా పాతి కేజీలు ఇరవై కేజీలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటున్నారు అదనంగా చూస్తే.
ఉమ్.
అందుకని ఇవి ఈ రోజుల్లో కామన్ సమస్య స్ట్రెచ్ మార్క్ సమస్య.
అయితే డాక్టర్ గారు, ఇప్పుడు మీరు ఇచ్చిన ఎగ్జాంపుల్స్లో కూడా మాక్సిమం అన్ని కూడా స్ట్రెచ్ మార్క్స్ అనేవి పొట్ట భాగంలోనే ఎక్కువ వస్తాయి అని చెప్తున్నారు. మరి పొట్ట భాగానికే పరిమితం అంటారా, లేదంటే ఇతర భాగాలకు కూడా వచ్చే అవకాశం ఉందా?
ఈ స్ట్రెచ్ మార్క్స్ అనేవి పూర్వం రోజుల్లో ఒక పొట్ట భాగానికే ఉండేవి, ఆడవారికే ఉండేవి.
ఉమ్.
ఎందుకంటే అక్కడ మాత్రమే పెరిగేది కాబట్టి అక్కడే వచ్చేది.
ఉమ్.
ఇప్పుడు ఈ ఊబకాయము, భారీ ఊబకాయం అనే సమస్యలు ఎక్కువయ్యాయి సమాజంలో.
ఉమ్.
మరి ఒక బొజ్జకైనా ఊబకాయం వచ్చేది? పిరుదులు, పిరుదులకి చార్లు విపరీతంగా ఉంటాయి, తొడలు, జబ్బలు, చంకలు, ఈ భాగాల్లో కూడా స్ట్రెచ్ మార్క్స్ వచ్చేస్తాయి.
మొత్తం శరీరం అంతా వస్తుంది. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక వీపు భాగంలోను ఎక్కడెక్కడైతే అదనంగా కొవ్వు పెరిగిపోయి బాగా చర్మం సాగుతుందో అక్కడల్లా స్ట్రెచ్ మార్క్స్ వస్తుంది.
మరి డాక్టర్ గారు, చర్మానికి చాలా సాగే గుణం ఉంటుంది. అంత సాగే గుణం ఉంది కాబట్టి తొమ్మిది నెలల గర్భిణీ స్త్రీ పొట్ట ఎంత పెరిగినా కూడా సాగుతుంది చర్మం. మరి ఇంత సాగే గుణం ఉన్న చర్మంలో కొన్ని బ్యాండ్స్ మాత్రం ఎందుకు పిగిలిపోతున్నాయి అంటారు?
చర్మం పై పొర, చర్మం లోపల పొర అని రెండు రకాలుగా ఉంటాయి. లోపల పొరలో కొలాజన్, ఎలాస్టిన్ అనే బ్యాండ్స్ అల్లిక ఇట్లా ఉంటుందన్నమాట. ఇవి హెల్దీగా ఉంటే చర్మం సాగినా మళ్ళీ వెనక్కి సమయం అయిపోయిన తర్వాత, డెలివరీ అయిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళినా ముడుచుకునే గుణం, ఫ్లెక్సిబిలిటీ బాగుంటుంది.
ఉంటుంది.
ఎప్పుడైతే ఈ కొలాజన్, ఎలాస్టిన్ బ్యాండ్స్తో కూడిన మెష్ పిగిలిపోతుందో అక్కడ ముడతలు రావటం, అక్కడ స్ట్రెచ్ మార్క్స్ రావటం సహజంగా జరుగుతూ ఉంటుంది. ఈ బ్యాండ్స్ పిగిలిపోవటానికి, తెగిపోవటానికి కారణం నీళ్లు తక్కువ త్రాగటము, విటమిన్ సి సరిగా అందించకపోవటము.
మరి డాక్టర్ గారు, ఇంకొక అపోహ ఏంటి అని అంటే ఒక్కసారి స్ట్రెచ్ మార్క్స్ వచ్చాయంటే కనుక ఎప్పటికీ పోవు, ఇంకా లైఫ్ లాంగ్ ఉండిపోతాయి అని అంటూ ఉంటారు. మీరు చెప్పిన ఎగ్జాంపుల్ తీసుకుంటే అమ్మలకి, అమ్మమ్మలకి, నానమ్మలకి స్ట్రెచ్ మార్క్స్ మేమందరం కూడా చూసాం వాళ్ళకి ఉండడం. అంటే ఇంకెప్పటికీ పోవు అంటారా ఇవి?
ఒకసారి స్కిన్ అట్లా డ్యామేజ్ అయ్యి ఆ స్కిన్ లేయర్స్ అట్లా పాడైపోయినాయి అంటే మళ్ళా ఒరిజినల్గా రావడానికి అవకాశం ఉండదు.
స్ట్రెచ్ మార్క్స్ రాకుండా అసలు మనం ఏమీ చెయ్యలేము, అవి న్యాచురల్గా కంపల్సరీ వస్తాయి, మనం ఏం చేసినా కూడా స్ట్రెచ్ మార్క్స్ రాకుండా నివారించలేము అని అనుకుంటూ ఉంటారు. ఇందులో ఎంతవరకు నిజం ఉందండి?
ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పమ్మ. స్ట్రెచ్ మార్క్ రావటం రోగ లక్షణం, ఆరోగ్య లక్షణం కాదు. పది డెలివరీలైనా ఒక్క స్ట్రెచ్ మార్క్స్ రాని ఆడవాళ్ళు కూడా ఉంటారండి.
అవును.
ఇప్పుడు మా అమ్మగారు లాంటి వాళ్ళకి స్ట్రెచ్ మార్క్స్ లేవు, నలుగురిని కన్నారు, ఎందుకు రాలేదు? ఆ రోజుల్లో నీళ్లు బాగా తాగేవారు, ఆహారాలు కూడా పాలిష్ పట్టకుండా తినేవారు, వండిన అతిగా వండేవారు కాదు.
ఓకే.
ఏదైనా దొడ్లో పడిన జాంకాయో, చీమ చింతకాయో, ముంజుకాయో, తాటిపండు ఏదో ఒకటి తినేవారు. ఇట్లాంటి సహజ రేగిపళ్ళు, ఉసిరికాయలు ఇట్లాంటివి కూడా.
అవును. మంచి ఆహారం,
ఇంకోటి చిల్లర తిండి లేక ఇవి తినేవారు. అందుకని ఆ రోజుల్లో పాడు చేయాలి ఆహారాలని చాలా వరకు. అందుకని ఇట్లాంటివి అందటం వల్ల వాళ్ళకి వాటర్ తాగటం, విటమిన్ సి బాగా ఉండటం, అట్లాగే కష్టపడే వాళ్ళకి చర్మం సాగే గుణం ఎక్కువ ఉంటుంది. డెలివరీలైనా స్ట్రెచ్ మార్క్స్ రావట్లేదంటే అంతకంటే బొజ్జ ఇంకేం వెళ్తుందండి ముందుకి.
అవును. అవును.
కాబట్టి స్ట్రెచ్ మార్క్స్ రావటం అన్హెల్దీ. మన అలవాట్లు, ఆహార నియమాలు, జీవనశైలి మంచిగా లేనందువల్ల వస్తాయి. అసలు ఏడెనిమిది కేజీలు పది కేజీలు పిల్లలకి ఇక్కడ కూడా వచ్చేస్తున్నాయండి. ఇప్పుడు చూస్తే ఈ మోక చేయి దగ్గర కూడా వచ్చేస్తున్నాయి. అంటే అంత అనారోగ్యకరంగా ఉండటం వల్ల వచ్చే లక్షణాలు అనమాట ఇవన్నీ. అందుకని వస్తే పోవు కాబట్టి రాకుండా ముందే జాగ్రత్త పడితే ఉత్తమం.
మంచిది.
పరిష్కారం శాస్త్రంలో లేదు. అందంగా ఉండటానికి అలవాట్లు మార్చుకోవడం తప్ప మరొక మార్గం లేదని గ్రహిస్తే బాగుంటుంది.
డాక్టర్ గారు, మరి ఇక చివరిగా సన్నగా ఉంటే స్ట్రెచ్ మార్క్స్ రావు, కేవలం లావు అయ్యే వాళ్ళకి, చర్మం బాగా సాగే వాళ్ళకి స్ట్రెచ్ మార్క్స్ వస్తాయి అని అనుకుంటూ ఉంటారు. ఇందులో నాకైతే కాస్త నిజం కనిపిస్తుంది, మరి మీరే దానిపైన కాస్త అవగాహన అందించాలి.
అంటే కొంతమంది కొన్ని రకాల అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు స్టెరాయిడ్స్ లాంటి స్ట్రాంగ్ మెడిసిన్స్ ఇస్తుంటారు. మందుల సైడ్ ఎఫెక్ట్ కారణంగా వస్తాయి సన్నటి వారికి కూడా. కొంతమంది సన్నగా ఉన్న కొన్ని హార్మోన్ ట్రబుల్స్ బాగా ఎక్కువ ఉంటాయి, అలాంటి వాళ్ళకు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
కొంతమంది జెనెటికల్గా స్కిన్ కండిషన్ హెల్దీగా ఉండదు, చర్మం కాస్త ఏదో పాలిపోయినట్టుగా బలహీనంగా అట్లా ఉంటుంది.
ఓకే.
అలాంటి వారికి అన్హెల్దీ స్కిన్ కండిషన్స్తో పుడతారు, జీన్స్ ఎఫెక్ట్ కారణంగా.
అలాంటి వారికి కొద్దిగా సన్నగా ఉన్నా కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. రేర్ కండిషన్స్లో ఇవన్నీ జరుగుతుంటాయి అన్నమాట.
ఉంటాయి.
సహజంగా అయితే సన్నగా ఉన్నప్పుడు వచ్చే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఉండవు, ఆరోగ్యకరమైన అలవాట్లు ఉంటాయి.
అయితే డాక్టర్ గారు, మరి మీరు ఇందాక మొదట్లో చెప్పారు, ఆరోగ్యకరమైన ఆహార నియమాలు, కాస్త వాటర్ ఇంటేక్, కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కనుక చర్మం ఎంత సాగినా కూడా, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే అసలు స్ట్రెచ్ మార్క్స్ రాకుండా నివారించుకోవచ్చు?
సహజంగా విటమిన్ ఈ మరియు omega fat, vitamin C, vitamin A ఇలాంటి నాలుగు పోషకాలు బాగా ఉన్న ఆహారాలు తీసుకోగలిగితే ఈ స్ట్రెచ్ మార్క్స్ రాకుండా ఉంటాయండి. ప్రారంభ దశలో ఉన్నప్పుడు కొంచెం తగ్గటానికి కూడా అవకాశాలు ఉంటాయి.
ఉంటాయి. ఓకే.
కానీ ఇలాంటివంటే ముఖ్యంగా ప్రొద్దుతిరుగుడు పప్పు మంచి ఒమేగా ఫ్యాట్ ఉంటుంది, విటమిన్ ఈ బాగా ఉంటుంది. నెంబర్ టూ బాదం పప్పు బాగా మంచి కొవ్వులు ఉంటాయి అన్నమాట. ఇట్లాంటివి బాగా వాడుకోవచ్చు. దీనితో పాటు విటమిన్ సి, విటమిన్ ఏ ఎక్కువ ఉన్నాయి అయితే మరి ఉదయం మనం క్యారెట్, టమోటా వేసుకుని జ్యూస్ తాగమంటాం కదా, అందులో కొత్తిమీర అట్లాంటివి వేసుకుని తాగితే బాగా మంచిది అనమాట. ఇక దీంతో పాటు ఈవినింగ్ ఎప్పుడన్నా సిట్రస్ ఫ్రూట్ జ్యూస్, బత్తాయి కానీ కమలా జ్యూస్ ఒక గ్లాసు, ఇలాంటి మంచి ఆహారాలు తీసుకుంటూ ఉంటే చర్మం ఆరోగ్యవంతంగా సాగుతుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది.